ఎస్, నమస్తే అండి. Welcome to HSP studies. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి TET, DSC, competitive ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి ప్రతి అభ్యర్థికి కూడా మనస్ఫూర్తిగా సంక్రాంతి శుభాకాంక్షల్ని తెలియజేస్తూ, వచ్చే సంక్రాంతి సమయానికల్లా మీరందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగాల్లో స్థిరపడిపోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, సో మరి ముఖ్యంగా ఈ సంక్రాంతి అనేటటువంటిది అందరి జీవితాల్లో సంతోషాలు, వెలుగులు తెచ్చేటటువంటి పండగ అండి. మరి అదేవిధంగా మనం కూడా ఇక్కడి నుండి, ఈ సంక్రాంతి నుండి మన పోరాటాన్ని, మన ప్రయత్నాన్ని మరింత ఉత్సాహంగా ప్రారంభించినట్లయితే తప్పకుండా నెక్స్ట్ సంక్రాంతి సమయానికల్లా మనం ప్రభుత్వ ఉద్యోగంలో ప్రభుత్వ ఉపాధ్యాయునిగా, ఉపాధ్యాయురాలిగా తప్పకుండా మనం ఆ స్థానంలో కూర్చొని ఉంటాం. మరి దీనికోసం కావాల్సిందంతా ఒక డిసిప్లిన్ కావాలండి. ఒక 10 రోజులు, 20 రోజులు, 30 రోజులు, 40 రోజులు చదివి నాకు జాబ్ రావాలి అని అనుకుంటే అది అసాధ్యమయ్యేటటువంటి విషయం. సో ఎందుకంటే ఈ రాబోతున్నటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పేపర్స్ అన్నీ కూడా నాలెడ్జ్ ఓరియంటెడ్గా కాకుండా లాంగ్ ప్రిపరేషన్ ఎవరైతే చేసుంటారో వారికి అనుకూలంగా ఉంటూ ఉన్నాయి. కేవలం 40 రోజులు, 50 రోజులతో సిలబస్ కంప్లీట్ అవుతుందే కానీ పూర్తి అవగాహన వచ్చే పరిస్థితి అయితే లేదండి. మరి ముఖ్యంగా ఈ టెట్లో నేను కూడా ఎగ్జామ్ రాశానండి. ఈ TET exam నాకు 121 score, 122 scores వచ్చాయి. సో ఇది నా పేపర్. మరి ఏపీ TET రాసున్నాను, ఇందులో నాకు 122 స్కోర్ వచ్చింది. సో దగ్గర దగ్గరగా నేను ఎంక్వైరీ చేసినంత మేరకు ఇదే హైయెస్ట్ స్కోర్గా అనిపిస్తూ ఉంది. ఇంకా నాకు పూర్తి వివరాలు అయితే తెలియదు. సో 122 స్కోర్ అండి ఏపీ TET 2026లో. సో మరి 122 స్కోర్ మరి ఎలా వచ్చింది, ఎలా సాధ్యమైంది అన్నటువంటి దాని గురించి నేను తప్పకుండా నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ కూడా కొన్ని విషయాలు మీతో పంచుకుంటానండి. సో ఇక్కడ ఏంటంటే ఇది ఒక రోజుకో రెండు రోజులకో వచ్చినటువంటి స్కోర్ కాదండి. దాదాపు కొన్ని సంవత్సరాల తపన, కొన్ని సంవత్సరాల నిర్విరామ కృషి. సో మరి ఇదేదో ఆషామాషీగా వచ్చినటువంటి స్కోర్ కాదండి. ఎందుకంటే నేను నిరంతరం ఈ సబ్జెక్టుతో, ఈ సైకాలజీతో, మెథడాలజీతో, గ్రామర్తో, లిటరేచర్తో సో ప్రయాణం చేయబట్టే నాకు ఈరోజు ఈ స్కోర్ సాధ్యమైంది. సో మరి మీకు కూడా ఇలాంటి స్కోర్ కావాలి అనుకున్న, జాబ్ కావాలి అనుకున్న, ఏదో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అప్పుడు ప్రయత్నాలు మొదలుపెట్టి నోటిఫికేషన్ ఎగ్జామ్ నాటికల్లా ప్రయత్నాలు ఆపేసి నాకు జాబ్ రాలేదు, లేదంటే సరిగ్గా చెప్పలేదు, లేదంటే సరిగ్గా ప్రాక్టీస్ చేయలేదు, ఇలాంటి సాకులు వెతకకుండా సో ఒక జాబ్ వచ్చేంత వరకు, మీకు ఏజ్ బార్ అయ్యేంత వరకు ప్రయత్నం చేయండి.
నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఏజ్ బార్ అయ్యేంత వరకు, ఇక నీకు డిఎస్సికి ఎలిజిబిలిటీ లేదు, నువ్వు ఏజ్ క్రాస్ అయిపోయావు అని అన్నంత వరకు ప్రయత్నాలు చేయాలండి. సో ఖచ్చితంగా మనం ఏ ప్రయత్నంలో సక్సెస్ అయినా మన భావితరాలు పూర్తిగా బంగారు భవిష్యత్తును అందుకుంటాయి ఏ ప్రయత్నంలో. సో ఇది ఇప్పుడు కాదు, తర్వాత కాదు, ఎప్పుడు మనం ఎప్పుడు సక్సెస్ అయినా ఈ డిఎస్సి జాబ్ని లాస్ట్ అటెంప్ట్లో మనం సాధించుకున్న మన భావితరాలన్నీ, మీ కుటుంబం, మీ తరాలు అన్నీ కూడా సెటిల్ అయిపోతాయి. సో కాబట్టి మళ్ళీ నేను చెబుతూ ఉన్నాను, లాంగ్ ప్రిపరేషన్ చేయండి. సో మినిమం మన సిలబస్ని కంప్లీట్ చేసుకోవడానికి 3 మంత్స్ టైం పడుతుందండి. దానిపైన పట్టు సాధించడానికి మరొక 2 మంత్స్ టైం పడుతుంది. సో ప్రాక్టీస్ చేయడానికి 1 మంత్ అవసరం అవుతుందండి. ఓవరాల్గా ఈ డిఎస్సి ప్రయాణం 6 నెలలు నిరంతరము రోజుకు 10 గంటల లెక్కన నిరంతరము మనం చేసినట్లయితే ఖచ్చితంగా జాబ్ అనేటటువంటిది మన కాళ్ళ దగ్గరికి వస్తుందండి. మరి అన్ని జిల్లాల్లో కూడా వేకెన్సీ లిస్టులు అనేటటువంటివి పెడుతూ ఉన్నారు. ప్రస్తుతం తెలిసినంత మేరకు అనంతపురం జిల్లాలో 37 పోస్టులు, అదేవిధంగా మరి నెల్లూరు జిల్లాలో 35 వేకెన్సీస్ ఉన్నాయన్నట్లుగా డిఈఓలు పత్రికా ప్రకటన విడుదల చేయడం జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో మిగతా జిల్లాల వాళ్ళు కూడా సో ఈ పత్రికా ప్రకటన ద్వారా వేకెన్సీస్ వివరాలు అనేటటువంటివి తెలియజేస్తారు. మరి ఏది ఏమైనా ఈ రాబోయే డిఎస్సిలో ఖచ్చితంగా హిందీ వేకెన్సీస్ తప్పకుండా 20 పైగానే, ప్రతి జిల్లాకి కూడా 20కి మించినటువంటి పోస్టులే ఉంటాయండి. ఆశాజనకంగా ఉండొచ్చు. ఇక ఎలాగో గత డిఎస్సిలో చాలామంది జాబులు సాధించుకొని వెళ్ళిపోయారు కాబట్టి ఇక కాంపిటీషన్ రేంజ్ అనేటటువంటిది కొద్దిగా తగ్గిందనే చెప్పుకోవాలి. మన ప్రయత్నం గనక ఖచ్చితంగా నిజాయితీగా ఉన్నట్లయితే ఈసారి రాబోయే డిఎస్సిలో మన పాత్ర కూడా ప్రధానంగా ఉంటుంది, మనకు కూడా జాబ్ వచ్చే అవకాశం ఉందండి. సో ఇక నేనైతే కనుక ఈ టీచర్లకి TET అనేటటువంటిది ఎప్పుడైతే అనౌన్స్ చేస్తున్నారో సో అప్పుడు ఒకంత నేను అనుకున్నాను, పేపర్లు రాబోయే పేపర్లు కొంత టఫ్గా ఉంటూ ఉన్నాయి, నాకు జస్ట్ పాస్ అయితే చాలు అని అనుకొని సో ఒక ప్రయత్నంగా రాశానండి. కానీ నాకు <clears throat> methodology, content, తర్వాత లిటరేచర్, సో ఇవన్నీ కూడా అవుట్ ఆఫ్ స్కోర్ రావడం జరిగిందండి. సో ఎటొచ్చి నాకు మిస్ అయినటువంటిది ఒక ఇంగ్లీష్, కొంత సైకాలజీ. సైకాలజీలో కూడా కొత్తగా యాడ్ అయినటువంటివన్నీ నేను చేయగలిగాను. ఏదైతే స్టాటిస్టిక్స్ కానీ, కంప్యూటర్ అవేర్నెస్ కానీ, ఐసీటీ కానీ ఇవి కొంత చేయగలిగాను. సో మరి నాకు మిస్ అయిందంతా కూడా ఎక్కడ అంటే గనక కొంత రివిజన్ చేయకపోవడం వల్ల సైకాలజీ టాపిక్స్ని రివిజన్ చేయకపోవడం వల్ల కొంత మిస్ అయింది. తెలిసిన బిట్లే అయినప్పటికీ ఒక్కసారి కూడా రివిజన్ చేసేంత టైం లేకపోవడంతో నేను లాస్ట్ ఒక 5 డేస్ అలాగా చూసుకున్నామండి, అంతే. సో కాబట్టి పూర్తిగా పట్టుగా చదవలేకపోయాము. ఏదేమైనా కూడా మంచి స్కోరే రావడం ఆనందదాయకము. సో నాకు ఇప్పుడు ఒక మంచి కాన్ఫిడెంట్, మిగతా వారందరితో పోలిస్తే నాకు కాన్ఫిడెంట్ ఏంటంటే, ఎస్ నాకు బాగా తెలుసు, నేను అందరికంటే బాగా చేయగలిగాను కాబట్టి అందరినీ బాగా నడిపించగలను అన్న నమ్మకం కూడా వచ్చింది. సో నాకు TET SCORE చాలా టాప్ రేంజ్లోనే వచ్చిందండి. సో ఇప్పటి వరకు నాకు తెలిసినంత మేరకు సో 120 దాటినటువంటి వాళ్ళైతే గనక నాకు వినిపించలేదు. సో ఒకవేళ ఉండొచ్చు, నేను మళ్ళీ చెబుతూ ఉన్నాను, ఉండొచ్చు. సో కానీ ఈ రేంజ్లో రావడం అనేటటువంటిది నేను అందరినీ నడిపించగలను అన్నటువంటి ఆత్మవిశ్వాసం మరింత రెట్టింపు అయిందండి. సో మరి ఇదే స్ఫూర్తితో నేను మిగతా వారందరినీ కూడా ఈ రేంజ్ వరకు తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. అందరికీ కూడా మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. మరి 2 రోజులు సంక్రాంతి కనుమ 2 రోజులు మన యాప్లో ప్రతి కోర్సు పైన 1000 రూపీస్ తగ్గించడం జరిగిందండి. ఈ ఆఫర్ని కూడా మీరు అందరూ సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.